శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ జీవితాన్ని తిరగరాస్తున్నాను, నీ కష్టాన్ని ఆనందంగా మారుస్తున్నాను. నాపై నమ్మకం ఉంటే నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీ మనసును ఆనందపరిచే ఒక మంచి వార్త తెచ్చానమ్మా. నీకు ఎంతో ఇష్టమైన కోరికను ఒక బహుమతి రూపంలో నీ దగ్గరికి తెస్తున్నాను. ఆనందంగా అందుకో. బాధగా ఉన్న నా బిడ్డకు నేను చెప్పేదేంటంటే, ఎక్కడైతే నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో బిడ్డా, ఎక్కడైతే నీవు బాధపడుతూ కృంగిపోతున్నావో అక్కడే ఆ చోటే బలంగా నిన్ను నిలబెడతాను బిడ్డా. ఆ రోజు అతి త్వరలోనే రానుందమ్మా. కానీ నేను అలా నిన్ను నిలబెట్టాలంటే నీకు నాపై నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది. కాబట్టి కింద పడిపోయానని బాధపడకు బిడ్డా. పడిన దగ్గర నుంచి ఎలా లేవాలో అని ఆలోచించు. నా సాయి నాకు తోడుగా ఉన్నారు, నన్ను విజయాన్ని చేరుస్తారని పైకి లేచి నిలబడు. అలా కాకుండా ఎవరో వస్తారో ఏదో చేస్తారని ఎదురు చూస్తూ అక్కడే కూర్చోకమ్మా. నీ సాయి చెప్పేది అర్థమవుతుందా బిడ్డా? కొంతమంది కొన్ని కొన్ని చోట్ల వారి స్వార్థం కోసం నిన్ను పొగుడుతారు. వాటిని విని మురిసిపోకు. ఆ పొగడ్తలు విని నీ నిర్ణయాలు మార్చుకోకు. తొందరపడి అడుగు ముందుకు వెయ్యొద్దు బిడ్డా. ఒక్కసారి వేశాక మళ్ళీ వెనక్కి తిరిగి రాలేవు కదా. కాబట్టి ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించు. అలా ఆలోచించి నీ మనసుకు నచ్చింది చేయి తల్లి. అప్పుడు నీకు సమాధానం దొరకకపోతే నన్ను అడుగు బిడ్డా. నేను నీకు మంచి దారి చూపిస్తాను. అప్పుడే నీకు ఆనందం శాశ్వతమవుతుంది. ఆ సమయంలోనే నీ లక్ష్యాన్ని నువ్వు సాధించుకోగలుగుతావు బిడ్డా. నీ బాధ్యతలు, నీ మనసులోని భారమంతా నాపైన వెయ్యు.
అన్నీ నాకు అప్పగించు. నీకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ నేను సమకూరుస్తాను బిడ్డా. ఆ బాధ్యత నాది. ఇక నువ్వు చేయాల్సిందేమిటంటే ఎలాంటి స్వార్థం లేకుండా నాపై నమ్మకంతో నీ పని నువ్వు చేసుకో. విజయం నిన్ను తప్పకుండా చేరుతుంది తల్లి. అలా కాకుండా నేను ఇంట్లోనే ఉంటానంటే ఎలా చెప్పు? దానివల్ల ఫలితం ఏముంటుంది బిడ్డా? బయటికి వెళ్ళి ఏదైనా చేస్తేనే కదా అసలు నువ్వేంటో నీకు తెలిసేది. ఒక్క అడుగు నమ్మకంతో ముందుకు వేయి బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. వారికి అస్సలు అన్యాయం కూడా చేయరు. కాబట్టి కష్టపడు బిడ్డా, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కావాల్సింది చేరాలి అంటే నువ్వు తప్పకుండా ప్రయత్నించే తీరాలి బిడ్డా. దూరమైనవి, జరిగిపోయినవి తలుచుకుని బాధపడితే అన్నీ మారుతాయా చెప్పమ్మా? నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు దక్కుతాయి బిడ్డా. నా బిడ్డలు ఒక రాజులాగా ఒక రాణిలాగా బ్రతకబోతున్నారు. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు కూడా మర్చిపోయేంత ఆనందం నీకు రాబోతుంది తల్లి. నీ అడుగడుగునా నేను ఉన్నాను. ధైర్యంగా ఉండు. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు బిడ్డా. అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. దిగులు పడద్దు తల్లి, అన్నీ మారుతాయి. నేను చెప్తున్నాను కదా, నీకైన కాలం రాబోతుంది బిడ్డా. కొంచెం మౌనంగా ఉండు. నమ్మకాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు. త్వరలోనే నువ్వు నన్ను దర్శించబోతున్నావు బిడ్డా. ఇది నీ sai సత్యవాకు తల్లి, తప్పకుండా జరుగుతుంది. చావు, పుట్టుకలు, గెలుపు, ఓటములు అన్నీ కూడా భగవంతుడి చేతిలోనే ఉంటాయి. కాబట్టి దైవసేవ చేస్తూ అంతా మంచి జరుగుతుంది. ఏది జరిగినా నా మంచికి అని అనుకో. అన్నీ మంచిగానే నీకు అనుకూలంగానే జరుగుతాయి బిడ్డా. నీ sai చెప్పింది అర్థమైంది కదా? అయితే ఎప్పుడు కూడా భయపడకుండా ధైర్యంగా ఉండు. నీకైన కాలాన్ని అతి త్వరలోనే నీకు అందిస్తాను తల్లి. బిడ్డా, నువ్వు నన్నే నమ్ముకుంటూ ఉన్నావు. ఏ పని మొదలుపెట్టినా నాతో చెప్పుకొని నాపై భారం వేసి మొదలు పెడుతున్నావు. కానీ నీకా పనిలో విజయం రావట్లేదు కదా. నువ్వు అనుకున్నది జరగడం లేదని నాపై నమ్మకం కూడా కోల్పోతున్నావు బిడ్డా. బాధపడకు. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ కూడా నేను తప్పకుండా తొలగిస్తాను. మరుక్షణమే నీకు ఆనందం వస్తుంది బిడ్డా. వెంటనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా విజయం సాధిస్తావు. నువ్వు ఏదైతే నీ మనసులో బలంగా అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా నీ మనసులో ఇలా అనుకో, నేను ఏ పనైనా సరే చేయగలను, విజయం సాధించగలను అని గట్టిగా అనుకో తల్లి. అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి. అలా జరిగేలా నేను చేస్తాను తల్లి. నీ తలరాతను నేను మారుస్తాను. ఎప్పటి వరకు జరిగిన పనులన్నీ కూడా నీ తలరాత మార్చడం వల్ల అన్నీ సవ్యంగా జరుగుతాయి. నువ్వు అనుకున్న పనులు ఊహించినంత ధనం, పేరు ప్రతిష్టలు నీకు వస్తాయి బిడ్డా. నిజం తల్లి, నువ్వు ఆశ్చర్యపడే మంచి సంఘటనలు ఎన్నో నీ జీవితంలో జరుగుతాయి. ఇది చూసి నువ్వు ధన్యవాదాలు చెప్పడానికి ఆనందంతో నా దగ్గరికి వస్తావు. ఇది నీకు అద్భుతమైనటువంటి కాలం తల్లి. ఈ కాలంలో నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే నీకు విజయం తప్పకుండా వస్తుంది.
ఇప్పటి వరకు నీకు రావాల్సిన విజయాన్ని ఒకే చోట దాచి ఉంచి ఇప్పుడు నీకు అందిస్తున్నాను బిడ్డా. నువ్వు ఆనందంగా స్వీకరించు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దమ్మా. మీకు తోడుగా ఎప్పుడు కూడా నేను ఉంటాను తల్లి. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న ఈ సమస్యలన్నింటినీ కూడా నేను మాయం చేస్తాను. నీకు దూరమైన బంధాన్ని నీకు దగ్గర చేస్తాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగించి నీ జీవితంలో ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా నిద్రించు. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. నీ ప్రతి మాట కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది నా బిడ్డ కోసం నేను పంపుతున్న ఈ శుభవార్త. నీ తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? నమ్మకంతో ఉండు. అంతా మంచి జరుగుతుంది. ఆ నమ్మకమే నిన్ను చివరికి నీ గమ్యస్థానాన్ని చేరుతుంది. ఆ నమ్మకమే నిన్ను విజయాన్ని దగ్గర చేస్తుంది తల్లి. ఆనందంగా ఉండమ్మా. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. ఈ రోజు నుంచి నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి, దగ్గరవబోతున్నటువంటి నీ బంధం గురించి ఆనందంగా ఎదురుచూస్తూ ఉండు బిడ్డా. ఎవరైతే నిన్ను కోల్పోయారో వారు తప్పకుండా పశ్చాత్తాపంతో కృంగిపోతున్నారు. మీ దగ్గరికి రావాలని, ఆనందంగా ఉండాలని వారు కూడా కోరుకుంటున్నారు తల్లి. మరి ఇంత చిన్న జీవితంలో ఆనందంగా గడపాలి గాని ప్రతిరోజు కూడా సమస్యలతో, అలాగే ఒకరిని ఒకరు ద్వేషించుకోకుండా, ఒకరిని ఒకరు నిర్లక్ష్యం చేసుకోకుండా జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఈ sai నీ నుంచి కోరుకుంటున్నాను బిడ్డ. ఇప్పటికైనా మనశ్శాంతితో ఆనందంగా జీవితాన్ని గడుపు. ఈ baba సహాయంతో దూరమైనటువంటి నీ బంధాన్ని ఆనందంగా దగ్గర చేయబోతున్నానమ్మా. నీ కోసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సమస్య పరిష్కారం అవుతున్నందుకు ఇప్పటి నుంచి నువ్వు ఆనందంగా గడుపుతావని ఇక నీ sai సెలవు తీసుకుంటున్నాడు. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.